మరి టూరిస్ట్ గైడ్లో ఉంది కదా ఇది సూప్ నాకు ముద్దిస్తారా అమ్మా ఓ ముద్దే అండి అమ్మా మరి అడుగుతున్నట్టుంది కదా బట్ యువర్ మేస్ అంటే కేస్ బట్ వితౌట్ మేస్

ఇంకెంతసేపు ఫోన్లో పడుతున్నాను నాకు అదే అనిపిస్తుంది మహేష్ ఇలా ఎయిర్టెల్ వాళ్ళకి ఐడియా వాళ్ళకి ఊరికే ముద్ర కూడా వెందుకు కావును ఇ టైరెక్ట్ అని లిటిల్ లిఫ్ట్ లి లిఫ్ట్ ఇప్పి నాకు ఇస్తావా నిజమేనంతవా నిస్ నేను రేపే వేస్ట్ చేయలేను అయితే కస్టమర్ కేర్కి కాల్ చేసి చెప్తా

హలో హాయ్ మహేష్ హాయ్ డార్లింగ్ అసలు నువ్వు ఇలా ఉంటావు తిరిగి హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలుసా అసలు ఎక్కడ ఉన్నావు ఏ కలర్ అడ్రస్ నీది బ్రౌనా బ్రౌనా కాదా బ్రౌన్ కదా ఓకే ఓకే మరి ఏ కలర్ అడ్రస్ లైట్ బ్లూ మరి ఏ కలర్ అబ్బా పింకా ఏ పింకి పింకి పింకా పింకాదా ఏ బ్లూ కదా నాకు తెలుసు బ్లూగా బ్లూ వస్తున్నా 엘이 블루가다. 블루 앤드 브라 이거 나안 일래. 니 추선 마해. 니주업으나 외부에 굳이 죽을 나이 체득이 인도는 누베라. Yeah, exactly. 와우, 올 체스도 놀스노. 우리구 마해. 졸깃한 나가.

ఇంకా ప్రాబ్లం సాల్వ్ అది చెప్పానా అదే అందనుకొనుకోరు అదే అమ్మాయి అందంగా ఉండి ఉంటే స్లో మోషన్ హక్ చేసుకుని గంట సేపు గాలిలో తిప్పేవాడు ఇంకా మా బాబా అమ్మాయికి కాల్ చేయడు అమ్మాయికి కాదు లైఫ్లో ఇంకే అమ్మాయికి కాల్ చేయడు అయితే ప్రాబ్లం సాల్వ్ అయినట్టే అయినట్టే కానీ బాగా డిప్రెషన్ లో ఉంటాడు ఒక టూ డేస్ ఏ ప్లగ్లో ఎయిర్ పెట్టకుండా చూసుకో ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది ఒక్కసారి వెళ్ళొచ్చులే కూర్చో బయటకు వచ్చినప్పటి నుంచి వెళ్తాం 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 నేను రింగ్ టోన్ సెట్ చేసి వస్తారా మీరు పార్క్ లో ఏంటిది రొమాన్స్ చేస్తుంటే నేను చూస్తూ కూర్చోవాలా బేసిక్ గా మీ అమ్మాయి లేట్ అయిపోయి సార్ మనసులో ఈ చేస్తే బాగుండి అనుకుని బయటికి మాత్రం సిమ్టమ్స్ ఇదిగో సతీ సావిత్రి రేంజ్ లో ఇస్తారు వేరే అమ్మాయిల గురించి వదిలేసే నా గురించి నువ్వేమనుకుంటున్నావు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు నీకు దగ్గర అవడం కోసం రాత్రంతా అంతా నేను స్కెచ్లు వేసి రిహార్సల్స్ చేసి వచ్చానా ఆంటీ నీ మనసులో ఎంత ఉందా లవర్ అంటే టేకెన్ ఫర్ గ్రాంటెడా ఏమైనా చేయొచ్చా చేసినప్పుడు తెలియలేదా అభిలాషా అభిలాషా అభి నీ మగాళ్ళ బుద్ధి ఏంటో చూపించు నీ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు మరి మొత్తం అంతా నేనే చేస్తానా ఎప్పుడెప్పుడు బ్లేమ్ చేద్దామని స్క్రిప్ట్ పర్సనల్ పెట్టుకుని తిరుగుతారా బాగా ప్రిపేర్ అయ్యి వచ్చినట్టున్నావు

అదంట అమ్మా పార్క్ ల ల గొడవ పెట్టుకుంటున్నాడు నేను ఉన్నాను కాబట్టి సరిపోయింది నువ్వు అర్జెంట్ గా వాడి దగ్గరికి వెళ్ళి అమ్మాయి ఫోన్ నంబర్ తీసుకో రేపే వాళ్ళ ఇంటికి వెళ్లి మనం మాట్లాడుతాను నే రాను నురాకురా నువ్వు రాకు నేనే వెళ్తాం అరే నే ఉండే విషయం పేరెంట్స్ ముందు చెప్పాలిరా బైక్ లో పెట్రోల్ లేని విషయం మాత్రం చెప్తారు బ్యాగ్ సీట్లో అమ్మాయి కూర్చున్న విషయం చెప్పరు ఆ కొలే అబి నాణగర్గ్ నివేషణ తెలిసిపోయింది కాబట్టి లవ్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినట్టే ప్రాబ్లమ్ సాల్వ్ అయినట్టు కాదు ప్రాబ్లమ్ ఇంప్రే క్రియేట్ అయింది అదేంట్రా దాని వెనకాల వెనకలు దానికి పొగరు ఫోన్ ఇక్కడ ఉందేంటి ఏంటి మేనేజర్ కాల్ అండి హలో నా పేరు మహేష్ కాదు మహేష్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు నాకు అసలే పెళ్ళి తెలుసా

చాలా బాగా ఉండేవరండి ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టమో చెప్పలేము వాళ్ళ జోడి లైలా మధును రోమియో జూలియట్ సలీం ఆవిడ అనార్కలి అంత డీప్ గా ఉన్నారు కానీ లవర్స్ అంటే గొడవ పడాలి ఏ మన పడలేదా ఉన్నప్పుడు మనం ఎన్ని చేసాం ఏం బావగారు మీరు చేయలేదా మీ అల్లుడు గారిని చూడండి నీ కూతురు ఎంత ప్రేమిస్తున్నాడు గుళ్ళో కూడా దేవుడి ఫోటోలు ఇన్ని ఉండవు కలర్ఫుల్ చిలకతో కలర్ఫుల్ ఫోటో దిగాలని ఎవరికి మాత్రం ఉండదు అందరికీ ఉంటుంది కానీ అవి ఎగిరిపోతాయి గుర్రాలు అన్నప్పుడు వాళ్ళు గొడవ పెద్దలనక మనం వెళ్ళి కలపాలి నా కూతురు అల్లుడు గొడవ పడినప్పుడు నేను వెళ్ళి కలిపాను మాట్లాడేంటి అనడానికి ఏముందండి ఎన్నైనా అనుకోవచ్చు పాలు పొంగుతున్నాయని స్టవ్ ఆఫ్ చేస్తాం అసలు స్టవ్ ఆన్ చేయకపోతే పాలు ఇలా పొంగుతాయి అనుకున్నవన్నీ జరగవు జరిగేవన్నీ అనుకో అనుకోకుంటే ఎలా అండి మనం అనుకోకపోతే ఎలా అండి చాలా క్లోజ్ గా ఉండేవాళ్ళు అంకల్ నిన్న పార్క్లో లో గొడవ పడ్డం డాడీ చూసారు అవి కూడా ఏం చెప్పట్లేదు మీరు కొంచెం ఇన్వాల్వ్ అయితే వాళ్ళిద్దరికి ఇష్టమైతే మనం విడిపోమన్నా విడిపోరు వాళ్ళకి ఇష్టం లేకపోతే మనం కలవమన్నా కలరు బ్యూటిఫుల్ అనుకున్న వాళ్ళే బిస్కెట్లు అవుతున్నారు ఏదైనా కళ్ళతో చూసాకే కన్ఫర్మ్ చేసుకోవాలి అంటే నాన్న ఉద్దేశం మనం ఏది ఫోర్స్ చేయకూడదు అని అంకుల్ అంతే అమ్మా మన ఇంట్లో సిచ్యువేషన్ పక్కింటి వాళ్ళలాగా రియాక్ట్ కాకూడదు మన ఫ్యామిలీ అమ్మా ఫోర్స్ చేయాలి ఏమండి మీరు మాట్లాడరే మాట్లాడడానికి ఏముంది ఇలాగైనా మాట్లాడుకోవచ్చు ఫోన్ లో మాట్లాడుకోవచ్చు డైరెక్ట్ గా మాట్లాడుకోవచ్చు మాట్లాడినంత మాత్రాన వర్కౌట్ అవుతుందా అవదా నేను మాట్లాడతాను అమ్మా స్పందనా నే నా ఫాదర్ ని రామా కూచో ఇంకా మాట్లాడడానికి ఆపండి ఆపకండి ఫోన్ లో అన్ని ఫేక్ నిజమైన ప్రపంచం పార్ట్లోనే తెలుస్తుంది తెలుసుకునివ్వండి అన్నా బాబీ వస్తుంది నిన్నే చూస్తుందే ఎట్లిసాడ చూడి ఇప్పుడు లవ్లో దింపి పట్టుకుందాం అనుకున్నా కానీ బండి దింపి పట్టుకోవాల్సి వచ్చింది చెయ్యినా కెమెరాలో ఆన్ చేసుకొని రా ఇప్పుడు మీకు ఇస్తా లిప్టు లిప్ లైవ్ మీ రోజు అయిపోయినవే అన్నా లివరాల లవర్ బాయ్ వస్తుండే ఏ ఎవడు బాబీ బాయ్ ఫ్రెండే కొత్తి మహేష్ కార్పొరేట్ కదెక్కడా రెడ్గి ఎందుకే సరికినాడ రెడ్ వేస్తే ఎదుటోడికి బ్లడ్ పడినట్టే రాయ్ అంటారా అరేయ్ ఎందు కొడుకుతారు వే అన్నా ఆధార్ కార్డు అడ్రస్ చేంజ్ చేయించుకోవాలి నీ కొద్ది అంటాముకుంటా ఆ నేను అంత అవ్వలేక అన్నా నేను కూడా అడ్రస్ చేంజ్ చేయాలి వెళ్ళొస్తానా కొట్టమన్నా అరా కొట్టద్దా అన్న టై కార్పొరేట్ కజన్ ఇక్కడ నామే చేసిన అన్న ఊరికెళ్ళి వచ్చిండు నీ సంగతి చెప్తా నీ ఇట్టిట్టకు వస్తా చోర్ అన్నమాట మళ్ళీ దగ్గర రావాల్సిన అవసరం లేదు మంచి చోవరి చోవర్ అంతే ఇంక చాలు అసలు నాకు ఇక్కడ ఉండాల్సిన అవసరం కూడా లేదు నేను సిటీ వదిలేసి వెళ్ళిపోతున్నాను నన్ను వదిలేస్తే వదిలేసావు సిటీ వదిలేసి వెళ్ళటం ఎందుకు ఎందుకంటే ఏం చెప్పడం ఈ పార్క్ని చూసి ఇదిగో మేము ఎక్కడ మాట్లాడుకునే వాళ్ళం ఈ కాలేజీని చూసి ఇదిగో మేము ఎక్కడ కలుసుకునే వాళ్ళం మెమరీస్ అన్ని రీక్యాప్ వేసుకుని రివెంజ్ తీసుకుంటాయి ఆ మెమరీస్ అన్ని డిలీట్ చేసి ట్రాష్ లో వాడేస్తాం ఆ మెమరీస్ నే ఫీలింగ్స్ అంటారు ఆ ఫీలింగ్స్ నే లవ్ అంటారు ఇష్టమైన వాళ్ళ దూరం అవుతుంటే వచ్చే ఫీలింగ్స్ అవి నాలుగు నెలల కుక్కని పెంచుకుంటే ఆ కుక్కపై కూడా పడతాయి ఫీలింగ్స్ ఎమోషన్స్ దాన్ని కూడా లవ్ అంటారా ఆడదాని మనసు అర్థం చేసుకునే మగాడు ఇంతవరకు పుట్టలేదు ఇక మీద పుట్టడు కూడా నేను మీకు ఎప్పటికీ అర్థం మిమ్మల్ని మేమంతా అర్థం చేసుకున్నా ఇప్పుడు నేను చెప్తున్నాను